అందరికీ నమస్తే అండి. మనం మనం ఒకటి గురించి మాట్లాడుకున్నాం, మీ అందరికీ గుర్తుంది కదా, ఇరవై రూపాయల మేధావి. అది ఇరవై రూపాయలకి అయితే తీసుకుని వచ్చి ఎనిమిది మీద గాంధీ గారి బొమ్మ ఉంది, ఈ నోటు నా దగ్గర ఉంది, ఈ నోటు నాదా గాంధీ గారిదా అని చెప్పేసి అని ఏదో ఒక పీత బుర్రతో ఏదో ఒక లాజిక్ చెప్పుకొచ్చాడు. విపరీతంగా ట్రోల్కి గురయ్యాడు, అందరూ ట్రోల్ చేశారు. నేను ఒక్కనే కాదు, ఇంకా చాలామంది మాట్లాడారు. ఆఖరి ఆఖరికి టీవీ ఫైవ్లో ఏబిఎన్లో కూడా వచ్చింది ఈ మేధావి గురించి. జర్నలిస్ట్ సాయి కూడా మాట్లాడాడు. ఆడేదో పిచ్చి లాజిక్ చెప్పుకొచ్చాడు, అదేం లాజిక్ అసలు అని చెప్పేసి జర్నలిస్ట్ అయ్యి వీళ్ళందరూ వైఎస్ఐ వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరులు కూడా పచ్చిబూతులు తిట్టారు లెక్క ఎత్త గట్టిగా మాట్లాడితే. ఆడు నేను ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను మాట్లాడింది జనాల్లోకి వెళ్ళింది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికే నన్ను ట్రోల్ చేస్తున్నారు అంటాడు. నేను ఆ వీడియో చేసేటప్పుడు సాక్షిలోని నువ్వు మాట్లాడిన వీడియో సాక్షి యూట్యూబ్ ఛానల్లో నాలుగు వందల మందో ఐదు వందల మందో చూశారు. నేను చేసిన నాటికి నేను చేసింది ఇప్పుడు కూడా అది అంతే ఉంది. అది అదేం భయంకరంగా పెరిగిపోయి ఎక్కడికో వెళ్ళిపోవాలా, ఇప్పుడు కూడా చూపిస్తాను నాకు నేను. ఆడు నేను ఒక వీడియో రిలీజ్ చేసాడు. మరి ఇప్పుడు అవన్నీ ఎక్కడ ఎతకాలో కానీ చెప్తున్నా ఉదాహరణకి. ఆడు ఒక వీడియో రిలీజ్ చేసి నన్ను ట్రోల్ చేసేస్తున్నారు, నన్ను ట్రోల్ చేసే విధాలందరూ కూడా దీనికి సమాధానం చెప్పాలి, నేను చెప్పిన లాజిక్ తప్ప కరెక్టా, నా ఉద్దేశం ఇది అని చెప్పేసి. నీ ఉద్దేశం ఏదైనా నువ్వు చెప్పిన లాజిక్ పరమ చెత్త, దాన్ని ఎవడన్నా యాక్సెప్ట్ చేస్తాడా? అదేం లాజిక్? ఇప్పుడు మా పట్టా మా పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకండి?